హాయ్ సోబతులు, నమస్తే. ఎండ మాత్రం కళ్ళకే కొడుతుంది ఘోరంగా. తుకం కాడికి వచ్చిన త్రీ డేస్ అవుతుంది వీడియో పెట్టక. ఇవాళ పెడదామనే పెడుతున్నా. అక్కడ మోటార్ వస్తుంది చూడండి. ఇక్కడ తుకం చూడండి, తుకానికి నీళ్ళు పట్టిస్తున్నా. అయితే ఇవాళ బాగా లేట్ అయింది. ఎందుకనంటే రాత్రి మూడు గంటలు మూడు మూడు ఏడు నిమిషాల దాకా నేను నిద్రపోలే. ఎందుకనంటే ఈవెంట్లు ఉన్నాయని చెప్పిన కదా, రెండు పెద్దవి. అయితే నిన్న ఒక పెళ్ళి ఈవెంటు, పెళ్లి పందిరి చేసినాం. రాత్రి రెండున్నర అయింది. ఇంటికి వచ్చి కొంచెం ఇవన్నీ ఫ్రెష్ అప్ అయ్యి పడుకునే వరకు మూడు అయింది. మూడు ఏడు నిమిషాలు అయింది ఫోను చూసి అది చేసే వరకు. అందుకే ఇవాళ ప్రొద్దున లేచిన లేచిన ఏడున్నరకు లేచిన వచ్చిన. ఇక తుకానికైతే నీళ్ళు పెడుతున్నా. బాగా లేట్ అయింది. ఇప్పటికే పడాలి గరం గరం నీళ్ళు. ఎండకును ఎండ ఆల్రెడీ వచ్చినాక నీళ్ళు పెట్టద్దు పెట్టద్దు కానీ అదంతా వలిగిపోయింది. వలిగిపోతే అట్లనే ఉంటే మొత్తం అంతా ఎండిపోతుంది. అందుకోసమనే పెట్టిన. చూడండి ఒకసారి ఇక్కడ గల్మ తీసిన, ఇక్కడ నీళ్ళు అయితే పోతూనే ఉన్నాయి. ఇక మన పని మనం కానిచ్చుకుందాం. అప్పుడు ఒక ఆప పూల తెచ్చుకుంటా, మంచిగా తోముకుంటా. లేచి చక్కగా వచ్చిన నేను, అటు ఇటు చూడలే, చక్కగా బండి ఎక్కి వచ్చిన. అబ్బా అయిపోయా టైం అని.